హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గత ఇరవై రెండు గత ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మేము ఈ గ్రామానికి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పదిహేడవ తారీఖున మేము ఎన్నుకబడింది మేము ఎన్నుకోబడినాము సర్పంచ్గా. సర్పంచ్గా ఎన్నుకోబడితే ఆ తర్వాత మేము మూడు నెలల తర్వాత ఐఓసీలోకి వచ్చినాము. ఐఓసీలోకి వచ్చి అడిగినప్పుడు, అయ్యా మీ గ్రామానికి ఏమేమి రా ఏమేమైతే మేము హామీలు ఇచ్చినామో అన్నీ ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా నెరవేరుస్తాము మీరు మీ పదవి కాలం అయిపోయే లోపల అని చెప్పేసి ఆ రోజు గతంలో ఆయన దుర్గాప్రసాద్ సార్ ఐఓసీఎల్ మేనేజర్ గారు వాళ్ళు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మా మా అదే సంవత్సరమే ఆయన మేము మేము వచ్చిన తర్వాత ఆరు నెలలకి ఆయన ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. ఆ తర్వాత నవీన్ కుమార్ సార్ వచ్చినాడు. నవీన్ కుమార్ సార్ వచ్చి మీకు అయ్యా మీ గతంలో వచ్చిన లెటర్లు కూడా ఉన్నాయి, కలెక్టర్ కూడా పంపించ పంపించడం జరిగింది, అన్నీ ఉన్నాయి మా దగ్గర, మేము అన్నీ ఖచ్చితంగా చేస్తాం, మీకేమి ద్రోహం చేయమని చెప్పినారు. కానీ ఇప్పటి వరకు ఆయన ప్రతి ప్రతిసారి పోయినప్పుడల్లా అదో ఇంక రేపు నెలలో అయిపోతుంది, ఇంకో నెలలో అయిపోతుంది, ఇంకో వారానికి అయిపోతుంది, పది రోజులకి అయిపోతుంది అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి మీరు మాకు రెండు వందల నలభై రెండు కుట్టు మిషన్లు ఉంటే ఎవరికి పంచుతామంటే మేము మీరేమన్నా మీకేమన్నా కలెక్టర్ గారు మీరు మీకేమన్నా స్పందిస్తే మీరు కలెక్టర్ గారితో మాట్లాడుకోండి అంటే మేము కలెక్టర్ గారికి ఆరు వందల రెండు ఆరు వందల అరవై రెండు కుట్టు మిషన్లు కలెక్టర్ గారికి మేము మా గ్రామంలో అన్ని పేర్లు సేకరించి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కానీ కలెక్టర్ గారు ఆ రోజు మేడం గారు ఉండింది, మేడం గారు మాకు పాస్ చేసినారు. పాస్ చేసిన తర్వాత జెడ్పీ ఆఫీస్లో వాళ్ళు తీసుకొని మరి అక్కడి నుంచి ఇక్కడ లెటర్ పెట్టినారు. లెటర్ పెడితే ఆ లెటర్ తీసుకొని కూడా వాళ్ళు వాళ్ళు మమ్మల్ని మభ్య పెట్టి ఇప్పటి వరకు ఆ లెటర్ అయితే పక్కన పట్టేసినారు. మమ్మల్ని ఏ మనం మేము ఎన్నిసార్లు వాళ్ళని పోయి అడిగినా కానీ ఆ లెటర్ గురించి ఆ హామీల గురించి ఊసెత్తడం లేదు. ఇక్కడ ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళకి యాభై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని మాట దాంట్లో తీర్మానం కూడా ఉంది. ఆ గతంలో సర్పంచ్ మాట్లాడిన తీర్మానం కూడా ఉంది, ఆ తీర్మానం రాసిన దాంట్లో కూడా ఉంది. అది కూడా మేము చూపిస్తే కూడా దాన్ని కూడా ఒక మేము ఏదన్నా పోయి పోతే ఒక చెవిలో ఎయిర్బడ్స్ లాగా పక్కన తీసి పారేస్తున్నారు. మేము ఎవరిని పోయి అడగల, కలెక్టర్ గారి దగ్గర కూడా పది పదిహేను సార్లు పోయినాము. ఫస్ట్ ఫస్ట్ స్పందించినారే కానీ తర్వాత మాకు స్పందించలేదు. ఆ తర్వాత మేము ఆరు వందల అరవై రెండు కుట్టు మిషన్లు తెచ్చి వీళ్ళకి అన్ని వాళ్ళు మేము పాస్ చేయించుకొని వస్తే అవన్నీ వాళ్ళు మభ్య పెట్టుకొని ఆ తర్వాత మేమైతే మా ఇంట్లో మేమున్నాం, వాళ్ళు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు మరి ఈ డిపో ఓపెనింగ్ చేసిన రోజు కూడా మాకు గత మీ మీరు ఇచ్చినటువంటి కంప్లీట్ హామీలన్నీ మేము చేస్తామని చెప్పేసి వాళ్ళు చాలా చాలా మాట ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఇది చేస్తారు చేస్తారని అనుకుంటున్నాం. మా టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జూన్ ఇరవై జూన్ నాలుగో తారీఖు టీడీపీ గవర్నమెంట్ ఓకే అయితే వాళ్ళు ఇరవై ఐదో తారీఖు మా ఇంట్లో ఉన్న వాళ్ళని మమ్మల్ని వాళ్ళే పిలిచినారు. ఏమయ్యా నాయక్ గారు మీరు వస్తారా లేదా మేము రావాలి మీ ఇంటికి అన్నారు. అధికారులు మా ఇంటికి రావడం ఎందుకు, మేమే మీ మీ దగ్గరికి వస్తాం సార్ అని చెప్తే పీడబ్ల్యూ ఆఫీస్లోకి పోయినాం. స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు గోవిందరాజు సార్ మాకు ఏం చెప్పినాడు, ఆయన డైరెక్టరు మాకేం చెప్పినాడు, మమ్మల్ని వాళ్ళ ఆఫీస్కి పిలిచి అయ్యా మీ మీ డిమాండ్ ఏంది, నువ్వేమో చాలా పోరాడినావంట, ఐఓసి దగ్గర పోయి పేదలకు అందరికి కావాలని చెప్పేసి పోరాడినావంట, నీ డిమాండ్ ఏమి అంటే, సార్ నాకు కలెక్టర్ గారు గతంలో వచ్చేసి రెండు వందల నలభై మూడు కుట్టు మిషన్లు గతంలో శాంక్షన్ అయినాయి, మేము ఇవి దేనికి అవుతాయని చెప్పి మేము అడిగితే మరి తర్వాత మీరు సరే మీరు కలెక్టర్తో నుంచి మరి ఇంకోసారి మీ ఇంకో ఛాన్స్ ఇస్తాము మీరు తెచ్చుకోండి అన్నారు. ఆ తర్వాత మేము ఆరు వందల అరవై రెండు కుట్టు మిషన్లు మేము తెచ్చుకున్నాం, పాస్ చేయించుకున్నాం. పాస్ చేయించుకున్న తర్వాత వాళ్ళు కలెక్టర్ గారు, ఏపీఓ గారు అందరూ వీళ్ళకి లెటర్ ఇచ్చినారు, వాళ్ళకి లెటర్ ఇచ్చినారు, మాకు ఇచ్చినారు. మా దగ్గర కూడా లెటర్ ఉంది, తీసుకొచ్చి చూపిస్తాము. అయితే వాళ్ళు ఇప్పటి వరకు మాకు స్పందించలే. కానీ మేమైతే ఇంట్లో ఉన్నాం. వాళ్ళే పిలిచి నీ డిమాండ్ ఏమని నన్ను అడిగి ఈరోజు మూడు రెండు వందల తొంభై కుట్టు మిషన్ కుట్టు మిషన్లు ఇస్తామంటే ఏమని ఇది దేనికని న్యాయం ఇది? మా గ్రామ నాలుగు గ్రామాలకి వెయ్యి మంది ఉన్నారు, కుటుంబ వెయ్యి కుటుంబాలు ఉన్నాయి. ఆ రోజు మీరు గతంలో మీరు ప్రతి ఒక్కటి హామీ హామీ ఇచ్చినారే, ఈరోజు మేము ఎవరికైనా పంచాలి అవి? ఈరోజు మీ మీ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళే వస్తే అయ్యా మాకు మీ ఐఓసి నుంచి వచ్చి ఇచ్చేది ఏమొద్దు, మీరు ఇప్పటివరకు చేసిన చాలని చెప్పేసి నిన్న కూడా రిటర్న్ పంపించిన వాళ్ళకి మా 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 గ్రామాలకి కుట్టు మిషన్లు వేద్దండి, ఏం వేద్దండి, మీరు ఇచ్చిండే చాలని చెప్పేసి రిటర్న్ పంపించినారు. కానీ ఈ మేమైతే వదిలే ప్రసక్తి అయితే లేదు. మాకు వెయ్యి కుట్టు మిషన్లు కావాల్సిందే, మాకు ఇచ్చే తీరాలా, మేము ఇచ్చేదాకా కూడా ఇక్కడ నుంచి మేము కదిలే ఇది కూడా లేదు. కానీ వీళ్ళైతే మా మేము ఇంట్లో ఉన్న వాళ్ళు మమ్మల్ని పిలిచి వెయ్యి కుట్టు మిషన్ కుట్టు మిషన్లు ఇస్తామని చెప్పిన నాయకులు ఒక అధికారులు మీరే కదా. అధికారులు మీరు ఏమని చెప్పినారు? మీ గ్రామ గ్రామానికి పద్దెనిమిది ఏళ్ళ మహిళ నుంచి నలభై ఐదేళ్ళ వయసు గల మహిళల వరకు నువ్వు అందరినీ కలిపి మీటింగ్ మీటింగ్ ఏర్పాటు చేయి, మేమైతే కంపల్సరీ మీకు ఇచ్చేదానికి రెడీగా ఉన్నాము అని మీరు చెప్తే మేము గ్రామాల్లో పోయి మేమందరికీ మా పెద్దలందరికీ చెప్పుకుంటే వాళ్ళందరూ వాళ్ళందరూ బాగా ఖుషి అయ్యి ఆనందపడి ఐఓసి మనకేదో అందరికీ న్యాయం చేస్తుంది కదా అని ముందుకు వచ్చి వాళ్ళు ఇది చేస్తే మరి తర్వాత మీరు ఒక వారంకే దాన్ని కొట్టేసినారు. కొట్టేసి మరి మేము మరి తర్వాత కూడా ఏమని లేపో వాళ్ళు మాట ఇస్తారు, ఉదురు కొడుతున్నారని చెప్పేసి మేము ఊరినే ఉన్నాం. ఇప్పుడు మరి మీరే మీకు ఎన్ని నాయకు ఒక ఐదు వందలు ఇస్తామన్నారు. ఐదు వందలు ఇస్తా, సరేలే ఐదు వందలు కానీ వాటికి ఒప్పుకున్నాం. ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు రెండు వందల తొంభై ఇస్తే మేము ఎవరికైనా ఇవ్వాల? మేము ఇదే ఇదైతే మేము దీన్ని అయితే మేము విభజించేది లేదు. మేమైతే మాకు అవసరం లేదు. మాకు మీరు చెప్పినారు గతంలో, మా కలెక్టర్ గారు పాస్ చేసినారు కదా, అది ఇవ్వండి. ఆరు వందల అరవై రెండు కుట్టు మిషన్లు అవి ఇవ్వండి చాలు. మీరు చెప్పిన వెయ్యి కూడా మాకు వద్దు. కలెక్టర్ గారు ఏం చెప్పినారో అదే ఇవ్వండి మాకు. మీరు మీరు చెప్పిన వెయ్యి కుట్టు మిషన్లు.